బేబీ ఎవరినో రాశారు, మొత్తం నీదే కథ, మాటలు, మాటలు అన్నీ నీయే.
హ్మ్. లేదు, బేబీ కంప్లీట్‌లీ నాది. హ్మ్. కథ, స్క్రీన్ ప్లే, మాటలు అన్నీ.
బేబీలో మీరు ఏం చెప్పదలుచుకున్నారు? నా ఉద్దేశంలో ప్రేమ హృదయానికి సంబంధించింది, సెక్స్ బాడీకి సంబంధించింది, పెళ్ళి ఇంకో దానికి సంబంధించింది అనే ఉద్దేశమా, లేకపోతే మనిషికి వేరువేరేగా ఉంటాయని అసలు ఆలోచన ఏంటిది? నేను
ఎంటైర్ సినిమాలో నేను చాలా విషయాలు చెప్పాను కానీ ఇది ఇదే చెప్పాలని బేబీలో అ- అలా అనుకుని ఏం చేయలేదు సార్. యాక్చువల్లీ నేను ఏంటంటే ఫస్ట్ లవ్ అనేది చాలా పెయిన్ఫుల్ ఉంటుంది, అది అంత ఈజీగా మర్చిపోవటం అనేది కుదరదు ఆ, అనే అనే థాట్తో ఈ సినిమా స్టార్ట్ చేశాను సార్. అంతే. దాంట్లో రకరకాల విషయాలు చెప్పాను నేను. లైక్ ఫాదర్ లవ్ అప్పుడు కానీ ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు <chuckles> అంటే అల్టిమేట్గా ఏం చెప్పాలి అనేది మాత్రం ఫస్ట్ లవ్ గురించి అన్నట్టుగానే చెప్పాను సార్.
అద్భుతం, చాలా మంచి అద్భుతాలు చాలా చెప్పారు.
అంతే.
అదే, బట్ ఫస్ట్ లవ్వే కదా. అంటే నాకు అర్థమైంది ఏంటంటే లవ్కి సెక్స్కి సంబంధం లేదు అనేది అనిపించింది నాకు సినిమా చూసినాక.
ఉమ్, ఉమ్.
అంటే ప్రేమించిన వాడు ఆ అమ్మాయి కాదన్న, ఒకవేళ ఆ అమ్మాయి కొన్ని పరిస్థితుల్లో మారి ఉండదు, నీ కథలో ఒక రకం పరిస్థితుల్లో ఆ అమ్మాయి కానీ ఇంకొక కొన్ని పరిస్థితుల్లో రేప్ అయ్యి ఉండొచ్చు, తెలియకుండా ఆ అమ్మాయి ఇష్టం లేకుండా జరిగి ఉండొచ్చు.
ఆ! అవును. హ్మ్. అవును.
నువ్వు ప్రేమించిన వాడిని ఆ అమ్మాయి క్షమాగారు గుణం ఉండాలి.
అవును.
నేను క్షమించలేనప్పుడు ప్రేమ కదా, అంటే సెక్స్ కోసం నువ్వు ప్రేమించావా అనే ఫీలింగ్ కూడా వస్తుంది కదా.
హ్మ్.
అంటే అలాంటి ఉద్దేశం ఏమన్నా ఉందా అసలు మనం చెప్పదలుచుకున్నామా?
లేదు లేదు. నేను ఇక్కడ ఈ సినిమాని బయట సొసైటీలో ఎంత రియాలిటీ ఏంటి అనేది, అంటే సినిమాటిక్గా అయితే అతను నిజంగా ఆహ్, క్షమించాలి అమ్మాయిని. అసలు అట్లీస్ట్ అమ్మాయి అమ్మాయి వర్షన్ వినాలి, అర్థం చేసుకోవాలి.
వినాలి. అవును అవును
కానీ ఆ పనులన్నీ ఏమి చేయడు. సో ఇదే పని బయట నైంటీ పర్సెంట్ ఇదే చేస్తారు, ఇదే చేస్తారు, ఇదే జరుగుతుంది.
జరుగుతుంది.
సో నేను ఈ సినిమాని మాత్రం ఆ సినిమాటిక్ వేలో వెళ్ళకుండా బయట ఏది జరుగుతుందో ఆ రియాలిటీ చూపిద్దామని చేశాను సార్. అంతే.
రియాలిటీ చూపించావు కానీ అట్ the same time ఆ అమ్మాయి అతన్ని ప్రేమిస్తున్నానని చెప్తుంది కానీ నా బాడీ చెడిపోయినా కానీ నేను నిన్నే ప్రేమిస్తున్నాను, నీకోసమే ఉన్నాను నేను అని చెప్తుంది కదా.
అవును.
అంటే నువ్వు మళ్ళీ రియాలిటీలో ఉండలేదు కరెక్ట్ అనుకుంటే, రియాలిటీలో అయిపోయినాక ఆ అమ్మాయి మర్చిపోయి ఇంకోటి దగ్గరికి మూవింగ్ ఆన్ అవుతున్నారు ఇప్పుడు జనరేషన్ ఎక్కువ వచ్చి మెజారిటీ. నువ్వు చెప్పే లెక్క ప్రకారం
ఆ అమ్మాయి ఆ అమ్మాయి మొదటి నుంచి చాలా స్ట్రాంగ్గా వాడినే ప్రేమించింది.
ప్రేమించింది,
అసలు వీడిని ఎప్పుడు ఏ రోజు ప్రేమించలేదు.
వీడిని ప్రేమించలేదు, వాడినే వాడినే ప్రేమించానని చెప్తుంది, మళ్ళీ వచ్చి చెప్తుంది కదా, నేను చెడిపోయినా కానీ నీతోనే ప్రేమించాను, వాడితో ఏదో ఒక క్షణం అట్ట అయింది తప్ప నేను ప్రేమించాను, నువ్వు నాకు కావాలంటాను, వీడు కాదంటాడు.
ప్రేమించ ప్రేమించాను అంతే. అవును అవును అవును. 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 మామూలుగా రియాలిటీలో మీరు చెప్పేదాన్ని
రియాలిటీలో నేను చెప్పేది వాళ్ళు ఇంకెందుకు అయిపోయింది వాళ్ళతో కానీ అయిపోయిందని వర్గీకరణం లాగా ఈ ఈ సెక్షన్ అయిపోయింది ఆ సెక్షన్కి వెళ్దాం అనే ఫీలింగ్
లేదు. మరీ అంటే ప్రేమలు జెన్యున్గానే ఉన్నాయి సార్ యాక్చువల్లీ, దాంట్లో అయితే ఏదో లేదు.
ఉంటాయి. ఉన్నాయి, ఉన్న కథలు చాలా ఉన్నాయి, మనకు తెలిసిన కథలు, ఇవి మనకు తెలియని కథలు, ఇవి నువ్వు చెప్పి నిన్ను మనకు తెలియని కథలు, తెలియని కథలు కాదు అవి బయటికి రావు అంతకంటే బయటకు వచ్చినా ఇంకో రకంగా వస్తాయి.
అంతే. <chuckles> అవును. అవును. వస్తాయి.
అదే ఇట్లాగే రావాలి అనే రూల్ ఏం లేదు కదా, రకరకాలుగా వస్తాయి.
అదే లేదు.
మళ్ళీ కొత్త కథలు ఏం చెప్తున్నావు ఈసారి, ఏం చెప్పదలుచుకున్నావు?
హ్మ్. ఇప్పుడు రెండు సినిమాలు అనౌన్స్ చేశాను సార్ యాక్చువల్లీ. ఒకటి ఆనంద్ వైష్ణవి సేమ్ కాంబినేషన్‌లో ఒకటి. తర్వాత హారిక అలేఖ్య అని మరో ఇంకో సోషల్ మీడియా ఇన్‌ఫ్లుయెన్సర్ తను, సంతోష్ శోభన్ వాళ్ళిద్దరితో కలిపి ఒకటి. రెండు ప్రేమ కథలే.
ఉమ్,
హ్మ్. ఒకటి బేబీ ఆన్ ప్రొడక్షన్‌లో ఆహ్, దాంట్లో రాసుకున్నాను. సో, ఆనంద్‌కి విపరీతంగా నచ్చిందనమాట ఆ టైంలో. సో, ఫాలో అప్ ఫిల్మ్‌గా ఇప్పుడు చేసిన 'గమ్ గమ్ గణేష' రిలీజ్ తర్వాత ఉంటాయి కదా నాకు కూడా అన్నట్టుగా తీసుకున్నా.
ఉమ్,
రెండు బెస్ట్ లవ్ స్టోరీస్ సార్.
ఉమ్.
చాలా కాన్ఫిడెంట్‌గా ఉన్నాను. హ్మ్.
ఇప్పుడు మన తెలుగు సినిమాల్లో మనం తెలుగు వాళ్ళకి ఛాన్స్ ఇవ్వకుండా సాధ్యమైనంత వరకు హిందీ వాళ్ళకి బాంబే వీళ్ళు ఎత్తుక్కుంటూ వస్తాం. కొంచెం మీ హృదయకాలేయంలో కన్నడ అనుకుంటా అమ్మాయి, అమ్మాయి తెలుగు అమ్మాయి.
మరి తెలుగు, కన్నడ. హ్మ్. హ్మ్.
సో అసలు వీళ్ళు ఎట్ట మీరు తెలుగు వాళ్ళనే పెట్టి ఎలా తీద్దాం అనుకుంటున్నారు? ఎందుకు బాంబే వాళ్ళకి వెళ్ళట్లేదు? మీరు వెళ్ళలేదా, లేకపోతే అక్కడ దొరక వీళ్ళే దొరికారు బెటర్ అనుకున్నారు?
ఫస్ట్ సినిమాకి దొరకలేదు సార్. అంటే సంపు పక్కన చేయడానికి ఎవరు ఒప్పుకోలేదు. కానీ అమ్మాయి తెలుగు అమ్మాయే.
ఉమ్,
హ్మ్. తర్వాత ఇంక తర్వాత నుంచి తెలుగు దీంట్లో వెళ్ళాను సార్. అంటే ఫస్ట్ అసలు ఆప్షన్స్ తక్కువ ఉంటాయి సార్ మనకి. అందుకనే వెళ్తారేమో.
ఉమ్,
అంటే మ- తెలుగు అమ్మాయిలు మా- గట్టిగా చూస్తే ఒక ఇరవై మంది ఉంటారు.
ఉమ్,
ఇరవై ఇరవై ఐదు మంది అంతే. ఇప్పుడు సోషల్ మీడియా వచ్చిన తర్వాత హ్యూజ్ నెంబర్ బయటకు వస్తుంది. కానీ ఫస్ట్ నేను చెప్పేది ముందు నేను డైలాగ్ బేస్డ్ సినిమాలు రాస్తాను సార్.
ఉమ్,
డైలాగులే మెయిన్ అన్నట్టుగా సినిమాలు ఉంటాయి.
ఉమ్.
దానికి డబ్బింగ్తో అచీవ్ చేయటం అనేది ఇంపాసిబుల్. అసలు సీన్ బాగా వచ్చిందా లేదా మానిటర్లో వాళ్ళు ఏదో లాంగ్వేజ్లో మాట్లాడుతుంటే అసలు నాకు ఎక్కదు ముందు చూడడానికే
<laughs>
అసలు. సో ఖచ్చితంగా డైలాగు మాట్లాడగలిగి మనం మనం చెప్పే ఫీల్ అర్థం చేసుకోగలిగే వాళ్ళు ఇంకా తెలుగు వాళ్ళే కాబట్టి మ్యాక్సిమం తెలుగు వచ్చిన వాళ్ళతోనే వర్క్ చేయడం చేస్తాను. తనే కాదు, ఇంకో ఉన్న వాళ్ళ ప్రతి టెక్నీషియన్స్ ఆల్మోస్ట్ తెలుగు వాళ్ళతోనే ఉండాలనేది థింగ్ అనమాట అసలు.
ఉమ్. సో తెలుగు వాళ్ళు బాగానే ఉంటున్నారు మనకి, అండ్ సక్సెస్ఫుల్ అన్ని సినిమాలు సక్సెస్ఫుల్ సినిమాలే చేసావు కాబట్టి.
అవును.
బట్ మరి మిగతా ఎందుకు వేరే వాళ్ళు ఎందుకు తెలుగు వాళ్ళని ట్రై చేయట్లేదని మేము జనరల్గా అడుగుతున్నాం మనకి, కా- దాని మీద కామెంట్ కాదు.
ఏమో సార్, నాకు నాకు కూడా దీనికి ఆ లాజిక్ అర్థం కాదు. ఎందుకు వీళ్ళు, నేను బేబీ తర్వాత కూడా నేను వేరే ప్రాజెక్ట్స్లో చూస్తున్నాను కదా, ఎంతో కొంత ఇది నిర్లక్ష్యం అయితే ఉంది. తెలుగు అమ్మాయిల కంటే కూడా ముందు ఫస్ట్ వెతకటమే బెంగళూరు, మలయాళీసు,
మలయాళం, హిందీ, బాంబే.
బాంబే, ఈ మూడిట్లో వెళ్తారు. నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ కూడా వాళ్ళ దగ్గరకు వస్తాయి. రీజన్ అయితే తెలియదు. కొన్ని కొంతమందికి ప్రాబ్లం ఏంటంటే వాళ్ళకైతే ఇస్తారు కదా మాకెందుకు ఇవ్వరని అదే ఫెసిలిటీలు అడిగే తెలుగు అమ్మాయిలు కూడా ఉన్నారు అక్కడ. అంటే
వేషం ఇస్తామని కానీ ఫెసిలిటీస్ దగ్గరికి వెళ్ళిపోతున్నారు వాళ్ళు.
వెళ్ళిపోతారు ఇమీడియట్గా.
పెర్ఫార్మెన్స్ గురించి కంటే దాని గురించి ఎక్కువ మాట్లాడు.
అంతే అంతే. అంటే వాళ్ళకి ఇచ్చి వాళ్ళకి ఎంత రెమ్యూనరేషన్ ఇస్తామో మాకు అంతే ఇవ్వాలి. వాళ్ళ ఫ్లైట్ టికెట్లు అడిగితే వీళ్ళు ఫ్లైట్ టికెట్లు, స్టే,
ఓకే.
ఓకే ఓకే.
ఆహ్, ఇవన్నీ ఉన్నాయి. రీజన్ అయితే నాకు తెలియదు సార్. ఇప్పుడు నేను వైష్ణవితో వర్క్ చేశాను కదా, ఎంత అంటే ఆహ్, మేము ముప్పై నలభై టేకులు కూడా ఎక్స్ప్రెషన్ గురించి తీసుకునేవాళ్ళం. ఆ అమ్మాయి ఇది. సో నేను ఒక అరగంట నేను మాట్లాడితే ఒక టేక్ గురించి అమ్మాయి వింటది, అర్థం చేసుకుంటుంది. వేరే వాళ్ళతో అసలు నాకు కమ్యూనికేషన్ గ్యాప్ ఉంటుంది కదా సార్.
ఇప్పుడు వైష్ణవితో చేసావు కదా, అంటే మనకి జనరల్గా ఏమంటారంటే మనకి వీళ్ళు ఓపెన్గా ఉండరు, కొంచెం సెక్స్ అంటే I mean సీన్లకి ఇబ్బంది పడతారు తెలుగు వాళ్ళు, మన వాళ్ళు అని అంటారు. వైష్ణవితో అసలు చెప్పేటప్పుడు ముందు కథ చెప్పేటప్పుడే ఇట్లాంటి బోల్డ్ సీన్స్ ఉంటాయని చెప్పారు, చేసిందా?
ఉమ్, ఉమ్.
అదే దొంగతనంగా కొంతమంది డైరెక్టర్ లాగా దొంగతనంగా లాస్ట్ మినిట్లో సీన్లో చేయించేశారు?
లేదు లేదు లేదు, ఆ అమ్మాయికి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. షార్ట్లు ఏవి పెడతాను, ఎంత ఆహ్, ఎంతవరకు చూపిస్తాను, అవన్నీ ఫస్ట్ కథ అయిపోయిన తర్వాత రెండో రోజు కేవలం ఈ సీన్లు ఎలా తీస్తానని ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఆ అమ్మాయికి ఇది చెప్పాను.
ఉమ్.
మీ ప- మీ ఫాదర్ ఉండొచ్చు, మీ మదర్ ఉండొచ్చు, తీసేటప్పుడు నీకు ఏ ఇబ్బంది ఉండదు. అన్ నేను తీసేటప్పుడు కూడా ఆ, నీకు అబ్జెక్షన్ అనిపిస్తే అక్కడ ఆపేస్తా, ఆపేసి వే కానీ నేను ఇంకొక నీకు రెండు మూడు ఆప్షన్స్ ఇస్తాను ఆ షాట్ ఎలా తీయాలని, సో నువ్వే సెలెక్ట్ చేసుకో. ఈ ఇవన్నీ ప్రామిస్లు చేసి ఆహ్, వదిలాను. ఎందుకంటే నాకు తెలుసు ఆ, సగంలో ఆ అమ్మాయి నేను చేయనంటే అసలు కథే దాని మీద అయినప్పుడు.
అవును అవును అవును.
సో
సో ఆ అమ్మాయితో కంఫర్టబుల్గానే లేదు. సో మన తెలుగు వాళ్ళు కంఫర్టబుల్గా చేస్తారు. నా ఉద్దేశం ఆ అమ్మాయిని తక్కువ చేయటం, నిన్ను తక్కువ చేయటం కాదు. అంటే మనం జనరల్గా ఏంటంటే తెలుగు వాళ్ళు చేయరు సార్, రారు సార్, మనకి రారు, తెలుగు వాళ్ళకి ఏదో ఉంది ఏదో ఉంది ఏదో ఉంది అంటారు. భయం కొంతమందికి, ఎక్స్పోజర్ ఉంటుందని, అదే ఈ సీన్స్ ఇట్లా ఉంటాయని.
అవును, ఉమ్.
సో వైష్ణవి బాగా చేసింది కదా,
చాలా బాగా చేస్తుంది అసలు. అసలు క- అంటే మన వాళ్ళకి ఇంకా లోపల బ్రెయిన్లో కొన్ని ఉన్నాయి సార్. యాక్చువల్లీ సీరియల్లో చేసిన వాళ్ళతో ఆ, పెట్టుకోరు, చీర చెల్లెల క్యారెక్టర్లు చేసిన వాళ్ళని పెట్టుకోరు, ఫ్రెండ్ క్యారెక్టర్లు చేసుకొని పెట్టుకోరు.
అది బోగస్ మరి. అవును.
ఆ, అంటే ఇప్పుడు వైష్ణవి అన్నీ చేసింది.